Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ తిరుపతిలోని అలిపిరి రోడ్లో ఉన్న మునిసిపల్ పార్క్ ఎదురుగా డిఆర్ ప్రకృతి ఆహారం ఉందండి. సో అందులో మనకి ఎన్ని రకాలు దొరుకుతాయి పానీయాలు అంటే టీ కాఫీతో పాటు శొంఠి, మిరియాల పాలు, క్యారెట్ జ్యూసు, కాకరకాయ జ్యూసు, అంబలి, రాగి. సో ఇవన్నీ ప్రకృతి సిద్ధమైన డ్రింక్స్ అండి. సో నేను అడిగాను అతని వాళ్ళని, అని చెప్పారన్నమాట. ఈ దగ్గర అన్ని రకాల జ్యూస్ ఉన్నాయండి. అంటే ఆరోగ్యానికి మంచి చేసే జ్యూసులు అన్నమాట. టీ కాఫీలు కాకుండా ప్రకృతి సిద్ధమైన అన్ని జ్యూస్ ఆయన దగ్గర ఉన్నాయి. మిరియాల పాలు కానీ, కాకరకాయ జ్యూస్ కానీ, అంటే అన్ని రకాల అంటే హెల్త్కు మంచి చేసే జ్యూసెస్ అన్నీ ఉన్నాయండి. సో నేను ఇప్పుడు అతను అడిగాను అనమాట ఏమున్నాయనేది. ఆయన చెప్పారనమాట ఇలా ఇలా ఉన్నాయని. సో ఒకసారి ఆయన మాటలు విందాము, ఆయన ఏం చెప్పినాడో ఒకసారి వినండి. సో మీరు కూడా ఒకసారి వీలుంటే ఇక్కడికి వచ్చి తాగండి, మంచి ఆహారం ఉంటాయండి, మంచి హెల్తీ అండి. చూడండి, డిఆర్ ప్రకృతి ఆహారం అండి ఇది. సో గమనించారా? ఇప్పుడు చెప్తారు అతను ఏం చేస్తాడనేది వినండి అతని మాటలో.
అన్నా, మీ ఈ డిఆర్ ప్రకృతి ఆహారం గురించి కొద్దిగా మా వ్యూవర్స్కి చెప్పండి.
ఏం చెప్పమంటారు?
అంటే ఈ రాగి జావా, ఈ సజ్జలు, డ్రై ఫ్రూట్ లడ్డు.
దీంట్లో ఏమున్నా అన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్ని న్యూట్రిషన్ సంబంధించాలి.
ఓకే. ఓకే. ఇది రాగి జావా దేని దేనితో చేస్తారు?
మంచి ఆహారం ఇవ్వాలనే కాన్సెప్ట్ తీసుకొచ్చే షాప్ ఇది.
ఓకే.
మంచి ఆహారం ఇవ్వాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి తమ్ముడా అనే కాన్సెప్ట్.
ఓకే. అంటే రాగి జావా ఏమేమి కలుపుతారు?
రాగి మాల్ట్లో 18 రకాల గింజలు కలుపుతాం.
18 రకాల గింజలు. ఓకే.
బార్లీ, ఓట్స్, నువ్వులు, బాదము, జీడిపప్పు, ఒక 5 రకాల చిరుధాన్యాలు, రాగి పిండి అన్నీ వేసి మిక్స్ చేసి
Dry fruit.
Dry fruit లడ్డులో 9 రకాల గింజలు ఉంటాయి.
ఓకే.
గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, దోస గింజలు, ఓట్స్, తెల్ల నువ్వులు, ఖర్జూరము తేనెతో తయారవుతుంది, బెల్లం వాటర్.
ఓకే. ఓకే. ఇదేనా బూరెలు?
బూరెలు ఇవి, ఇది సద్దవడ స్వీట్, సద్దవడ స్వీట్, ఇది సద్దవడ హాట్.
సజ్జ స్వీటు, హాట్.
ఈ స్వీట్లో బెల్లం వేస్తాం.
ఓకే.
ఇది డ్రై ఫ్రూట్ లడ్డు.
Dry fruit laddu. 19, 18 రకాలు ఐటమ్స్.
9 రకాలు ఉంటాయి డ్రై ఫ్రూట్లో, 9 రకాలు రాగి మాల్ట్లో 18 రకాలు ఉంటాయి.
9 రకాలు. ఓకే. ఇంకేమేమి ఉన్నాయి? ఓకే. ఇంకా మన దగ్గర ఏమేమి ఉన్నాయి?
ఇది క్యారెట్ మిల్క్.
ఓకే.
ఈ క్యారెట్ మిల్క్లో వచ్చేసి క్యారెట్ హాఫ్ బాయిల్ చేసి పేస్ట్ లాగా పోతే దాన్ని పాయసం లాగా తయారు చేస్తాం.
ఓకే. మీ పేరేనా?
నా పేరు ఆరుమూరు.
ఆర్మూర్తి. ఇది ఎక్కడ? ఇది పార్క్ ఎదురు?
ఆరుమూరు. ఇది వచ్చేసి 11 రకాల మిక్సింగ్ చేసిన కూరగాయలు.
ఓకే.
ఆయన ఫోన్ దేవా, 11 టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసి 5 రకాల మిక్సింగ్.
ఓకే.
కాకరకాయ, తొడపత్రి, ఉసిరి, నేరేడు, నేలవేము.
కాకరకాయ, తొడపత్రి, ఉసిరి, నేరేడు, నేలవేము. షుగర్ వాళ్ళకి. ఓకే.
ఆ ఫోటోలు ఎక్కడున్నాయి చూడ. ఇది మన పాతకాలంలో వేసిన వామ్ వాటర్ పెద్దవాళ్ళు కొంచెం తాగిపించేవారు.
ఓకే.
అది ఇది కూడా నేనే తయారు చేస్తాను.
ఓకే. ఓకే.
వాము, పుదీనా పువ్వు, పెప్పర్మెంట్ అంటే పుదీనా పువ్వు, తర్వాత పచ్చకర్పూరం వేసి తయారు చేస్తాం.
ఓకే. పుదీనా.
అది 3 నెలల పిల్లల నుంచి ఎవరైనా తీసుకో, క్వాంటిటీని బట్టి తీసుకోవాలి.
ఎవరైనా వాడచ్చు. ఓకే.
తక్కువ అనేది చాలు గొంతులో
ఓకే.
పెట్టి డోర్ తీసుకో. ఛానల్ది ఛానల్ ఉందంట, కనుక్కో పెట్టాను.